అందరికీ నమస్కారం. devarkadra గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పే ఒక ఒకే ఒక మాట, నేను ఎవరికి ఎవరికి కూడా ఒక చీమ కూడా హాని చేయని మనస్తత్వం నాది. ప్రతి ఒక్కరిని, చిన్న వ్యక్తులని తమ్ముడు అని, నాకన్నా పెద్దవాళ్ళని అన్న అని, ఇంకా పెద్దవాళ్ళని ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్తో పిలవడం జరుగుతుంది. నేను అందరితో మంచిగా ఉంటా. కష్టపడి కష్టపడే ప్రతి పైసా నా అవసరాలకే వినియోగించుకుంటా. ఏ ఒక్క నాయకునితో కూడా నేను రూపాయి ఆశించి పని చేయలేదు. స్టిల్ ఇంతవరకు ఏ నాయకునితో కూడా నేను రూపాయి తినలేదు. నేను చెప్తున్న విషయం ఏంటంటే, రీసెంట్గా నేను మన devarkadra నియోజకవర్గ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి యొక్క బ్యానర్లు నేను కట్టడం జరిగింది. చాలామంది అన్నలు అవుతారా, తమ్ముళ్ళు అవుతారా, ఎవరో కానీ వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. నాపై కూడా కోపంగా ఉన్నారా అనే ఒక ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే చాలామంది కూడా అన్నారు, అయ్యో పాపం నరసింహ బ్యానర్లు చింపడం ఏంటని చాలామంది కూడా బాధపడడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, మీరు బ్యానర్లు చింపిండొచ్చో కానీ నా మనసులో ఉన్న ఎమ్మెల్యేని చెరపలేరు కదా. నేను ఒక్కసారి అభిమానిస్తే లైఫ్ మొత్తం గుర్తుపెట్టుకుంటా. నేను మనిషికి ఇంపార్టెన్స్ ఇస్తా, డబ్బుకు కాదు. నాకు అనిపిస్తుంది వాళ్ళు అనుకుంటున్నారు నేను బ్యానర్లు చింపినామని సంతోషపడవచ్చు. ఓకే, ఈరోజు మీ టైం ఉండొచ్చు. ఎందుకంటే మీరు ఎవరో తెలియనంత వరకు మీకు హ్యాపీగానే ఉంటారు. కానీ నేను ఒక్కటి చెప్తున్నా చూడండి, నేను కష్టపడి ప్రతి రూపాయి పోగేసి ఇప్పుడు కాదు ఫ్యూచర్లో అయినా సరే బ్యానర్లు కడతా. ఈరోజు ఈరోజు చింపిండొచ్చు, సంతోషపడిండొచ్చు, నేను చూడనంత వరకే. ఒకవేళ ఎవరు కానీ వాళ్ళు తెలిసినా కూడా నన్ను అభిమానించే అన్నలు, అభిమానించే తమ్ముళ్ళు, నా ఎంబడున్న ప్రతి ఒక్కరూ చెప్తున్నా, మీరెవరో మాత్రం నాకు మాత్రం నా కళ్ళకు కనిపిస్తే మాత్రం, తెలిస్తే మాత్రం ముందే చెప్తున్నా, నీ ఇంటికొచ్చి నీ ఇంటికొచ్చి నీ ఇంటికొచ్చి నీ నిలబెట్టి గల్లా పట్టి కొట్టపోతే నా పేరు మార్చుకుంటా.
ఎందుకంటే నేను ఏ నాయకునితోనా, ఏ ఎమ్మెల్యేతోనా, ఏ సర్పంచ్తోనా పైసలు తీసుకొని నేను బ్యానర్లు వేయలేదు. నా అభిమానంతోనే నేను వేసిన. ఒకటే చెప్తున్నా, నరసింహ అనే వ్యక్తిని మీరు మాత్రం ఇండైరెక్ట్గా గెలుకొచ్చాం, కానీ డైరెక్ట్గా గెలికితే మాత్రము నా ప్రాణం ఉంటుందా, నీ ప్రాణం ఉంటుందా, నేను తేల్చుకునే వరకు ముందరకు వస్తూనే ఉంటా. మీకు అనిపించవచ్చు ఇదో ఒక శాడిజం. ఒకటే చెప్తున్నా, ఏ పార్టీ నాయకులైనా సరే పబ్లిక్లా పబ్లిక్ ఒక సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకోండి. పబ్లిక్ ఏమైనా అన్యాయం జరిగితే తెలుసుకోండి. పబ్లిక్కి ఎవరన్నా అన్యాయం చేస్తే నిలదీయండి. ఏడా ఉంది? ఏ రోజైనా మీ యొక్క బ్యానర్లు కడితే ఏ ఒక్కరైనా మిమ్మల్ని మీ యొక్క బ్యానర్ని చింపిండ్రా? చింపం. ఎందుకంటే అది మా సంస్కారం, ఇది మీ సంస్కారం. మీకు నేర్పించిన మీ యొక్క తల్లిదండ్రులు నేర్పించిన సంస్కారం. అమ్మకు అయ్యకు కరెక్ట్ పుట్టిన కాబట్టి ఇప్పటికి నేను ఏమంటలేను, సంతోషం. మీరు ఎన్ని చింపినా మీరు ఎవరో తెలియనంత వరకే హ్యాపీగా ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, మీకే చెప్తున్నా, తెలిస్తే మాత్రం తెలిస్తే మాత్రం నేను మాత్రం ఊరుకోను. ఖచ్చితంగా నీవని ఉండాలి, నేను అని ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకో. ఓకే, ఏదేమైనా ఏదేమైనా మీ యొక్క సంతోషం కూడా తెలియనంత వరకు నేను స్వీకరిస్తా. ఉంటారు అక్కడక్కడ మతిస్థిమితం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు మా యొక్క గెలుపుని మాత్రం మీరు ఆపలేరు. ఫర్దర్ ఫ్యూచర్లా మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మేము పబ్లిక్ మనుషులము. ఈ ఐదేండ్లు ఆపై నమ్మకంతో మాకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కట్టబెట్టినారు. మేము మళ్ళీ చెప్తున్నాము, ఐదేండ్లు మాత్రమే మాకు కట్టబెట్టిండ్రు. ఈ ఐదేండ్లు ఇది ఒక గెలుపు మా బాధ్యతగా మేము ముందరికి తీసుకుపోయి ప్రతి ఒక్కరికి శత్రువుకైనా సరే మేము పని చేసి పెడతాము. ఎవరిని మేము నిలదీయము, నిందించము. ఈ పార్టీ ఆ పార్టీ మేము ఎప్పటికీ మేము చెప్పము. ఇది ఈ సమస్య అంటే ప్రతి క్షణం మా చేతనైన కాడికి మేము చేస్తాము. ఈ ఐదేళ్ళు మా బాధ్యత అనుకొని మేము కాపాడుకొని మరో ఐదేండ్లు ప్రజలు మాకు కట్టబెడతారని ఒక నమ్మకంతో మేము ఉంటాము. దారుణంగా ఇంత దారుణంగా పోయడము ఎంతవరకు కరెక్ట్ అంటున్నా? ఇంత దారుణంగా పోయడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నా?
ఇది మీకే, మీ యొక్క ఆలోచనకే ఇడిచిపెడతా. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మీరెవరు తెలియనంత వరకే. తెలిస్తే ఒకటి మీరైనా ఉండాలి, నేనైనా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, శత్రువుడైనా సరే ప్రేమించే రకం మా గుణం, మా యొక్క నాయకుని యొక్క లక్షణం. మళ్ళీ చెప్తున్నా, మరి ఇంత దారుణంగా కోయడము, మరి ఇంత దారుణంగా చేయడము.